హలో ఎవ్రీవన్, ఇవాళ మన ఛానల్లో ప్రాన్స్ ఫ్రై రెసిపీ చూద్దాం. రెసిపీ చాలా ఈజీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది. ప్రాన్స్ని బాగా వాష్ చేసుకోండి. ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ వాటర్లో వేసి కాసేపు అలా వాష్ చేసి ఉంచండి. తర్వాత ఆ ప్రాన్స్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేయండి. మీకు టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ గ్యాప్లో మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసి బాగా గ్రైండ్ చేసి ఆ తర్వాత దాంట్లో ఒక 10-12 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకుని మళ్ళీ ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకుని మసాలా పక్కన ఉంచుకుందాం. 30 మినిట్స్ తర్వాత ఈ మ్యారినేట్ చేసిన ప్రాన్స్ని కొంచెం ఆయిల్లో వేసి కాసేపు అలా ఫ్రై చేయాలి. వాటర్ కొంచెం వస్తూ ఉంటాయి ఆ ప్రాన్స్ నుంచి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ప్రాన్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ కప్ ఆనియన్స్ ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన కాసేపటికి ఒక 3-4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ కొంచెం బాగా పట్టే వరకు ఫ్రై చేసుకుని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చాక అప్పుడు మనం ముందే ఫ్రై చేసి పక్కన పెట్టిన ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుని అలాగే కొద్దిగా ఉప్పు మనం కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే మనం మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ ఆల్రెడీ వేసాం కదా, అది కన్సిడర్ చేసి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. అలా కారం ఉప్పు వేసాక ప్రాన్స్ని బాగా ఫ్రై చేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టి అలా స్లోగా మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. అలా ఒక 3-4 మినిట్స్ ఆ కారం అయి బాగా పట్టాక మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెడుతూ అలా చెక్ చేసుకుంటూ కాసేపు బాగా కలుపుకున్నాక లాస్ట్లో కావాలంటే కొంచెం మనం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అంటే స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం గరం మసాలా కూడా వేసుకుని కరివేపాకు వేసుకుని బాగా కలుపుకున్నాక లాస్ట్లో కొంచెం నిమ్మకాయ, కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు పెద్ద రొయ్యలతో చేస్తే కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే like, share and subscribe to our channel.